Good afternoon friends. ఇప్పుడు వచ్చేసి టైము 2 అవుతుంది. సంధ్య లైవ్ జరుగుతుంది. సంధ్య లైవ్లోకి వెళ్ళొచ్చాను. ఆకలిస్తుంది, ఇంటికి పోయొచ్చాను. అన్నం ఇంకా పొయ్యి మీద పెట్టలేరు. అంటే బియ్యం నానేసి వచ్చిన నేనే. స్టవ్ ముట్టి అంటే ముట్టించలేరు, మర్చిపోయింది. ఆకలి అవుతుంది. పొద్దున ఒకటే రొట్టె తిన్నా కదా, అందుకోసం ఒక్కటి నా ఫేవరెట్ తెచ్చుకొని తింటున్నాను. మీరేం తిన్నారు? భోజనాలు అయినాయా? ఏం చేస్తున్నారు? నేనైతే భోజనం చేస్తున్నాను. ఏం భోజనం చేస్తున్నాను? Egg puff tomato sauce. Yummy yummy egg puff tomato sauce. ఒక నిమిషం, నోట్లో నీళ్ళు వస్తున్నాయి. అదేమో అండి, టమాటా సాస్తో తింటే ఆ ఫ్లేవర్ ఏర్పడింది. ఒకటి చెప్పాలా అండి, నువ్వు ఎంత ప్రేమగా చూసుకున్నా కూతురు కోడలు, అది ఏదో కోడలు కూతురు కాదు, అత్త అమ్మ కాదని అంటారు. కానీ తప్పండి, అనొద్దండి అట్లా. మా అమ్మ చనిపోయి నాకు ఇప్పటికి 29 ఇయర్స్ అవుతుంది. మా అమ్మ ఒక్కటే డెలివరీ చేసింది. మిగతా 3 డెలివరీలు మా అత్తమ్మనే చేసింది. అత్త అమ్మ ఆనే ఉంది, ఆ పిలుపు కానీ నేను మా అత్తమ్మనే. చాలా అనుకుంటాం ఏవైనా చిన్న చిన్న మాటలు, కాకపోతే ఆ టైంకి అప్పటికే మర్చిపోతాం. మనం చూసే విధానాన్ని బట్టి, మనం ప్రవర్తించే ప్రవర్తన బట్టి అత్తను అమ్మలాగా చూసుకోవచ్చు, కోడల్ని కూతురులాగా కూడా చూసుకోవచ్చు. అవతల వాళ్ళు అర్థం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. అవునంటారా కాదంటారా? రియల్గా రాండి, నేను షాప్లో ఉంటా, మా అత్తమ్మ ఇంట్లో ఉంటుంది. అడగండి, నీ కోడలు నిన్ను ఎట్లా చూసుకుంటుందని అడగండి. నేను ఇంత ఓపెన్గా చెప్పాను మీతో. నాకు 3 డెలివరీ మా అత్తమ్మనే చేసింది. నాకు వంట రాకుండా ఏం రాకుండా 12 ఏళ్ళు అంటే 13 ఏళ్ళ పిల్లకి పెళ్లి చేస్తే అన్నీ మా అత్తమ్మనే నేర్పించినారు. ప్రతి ఒక్కటి ఆమెనే నేర్పించింది. మా అమ్మ నన్ను స్కూల్ నుంచే డైరెక్ట్ అత్తగారింటికి పంపించింది. అంటు దోమనికి ఒకటే వస్తుంది, అప్పుడు ఏం రాకుండా.
అందుకోసం అర్థం చేసుకోండి. అత్తను అమ్మ, అత్త లోపల అమ్మని కూడా చూసుకోవచ్చు మనం, కోడల లోపల కూతురుని కూడా చూసుకోవచ్చు. మనం చూసే విధానాన్ని బట్టి ఉంటుంది. ఇంతవరకు ఒక్క రోజు మేము ఆమె మీద నేను చాడీలు చెప్పుకోలేదు, నా మీద ఆమె చాడీలు చెప్పుకోలేదు. ఎవ్వరు 10 మంది పోయి అడిగినా కానీ ఒకటే మాట ఉండాలి. ఎప్పుడైనా కోపం వచ్చినప్పుడు అరుచుకుంటాము ఆ పూటకే. దీంట్లో కోపం వస్తుంది చూడు, ఎంతసేపు అయినా నేను నన్ను తినక నేను సలగైపోతున్నా, నువ్వు జోలు పెడుతున్నావు అని అంటుంది. తింటాను తింటాను, జస్ట్ 1 మినిట్. అది బేకరీలో అయితేనేమో బాటిల్ ఉంటుంది, ఇష్టం వచ్చినంత వేసుకోవచ్చు. వేడి వేడిగా ఇప్పుడే వేసింది ఫ్రెష్గా కర్రీ నవ్వుతూ ఉంటే, పంటకు తగులుతుంటే ఆ టేస్టే ఎమ్మ సూపర్గా ఉందండి. ఏం గిరాకు రాలే. రెండోది, మనం ఆడపడుచులకి పసుబొట్టు కానీ వచ్చినప్పుడు అంగిరైక కానీ పెట్టడం వల్ల ఏమవుతుందంటే మనకు కలిగి వస్తుంది, మన ఇంటికి మంచి జరుగుతుంది. తోబుట్టిన వాళ్ళని తోడబుట్టిన వాళ్ళని ఎప్పుడూ హేళనం చేయకూడదు. అంటే మన భర్త తోడబుట్టిన వాళ్ళు ఆడపడుచులు, వాళ్ళని హేళన చేయకుండా మనకు మంచో చెడో పసుపు కుంకుమ పసుపు బొట్టు ఇంత ఇచ్చి పంపిస్తే మన ఇల్లు కలిగి వస్తుంది. ఇది అర్థం చేసుకోండి మీరు ఎప్పుడైనా. ప్లస్ పాయింట్ ఇది, మైనస్ పాయింట్ కాదు. మనం 1000 రూపాయలు తింటుంటాం, వాళ్ళకు 100 రూపాయలు పెడితే ఏమైనా సంచిపోతాయా? వాళ్ళ ఆశీర్వాదనాలు మన ఇంటికి చాలా మేలు చేస్తాయి. అందుకోసం ఆడపిల్లల్ని ఎప్పుడైనా అసురుసురు అనకండి. ఇది కూడా అర్థం చేసుకోండి. మా పెద్దవాళ్ళు చెప్పిన మాటలు ఇవి. నా ఫ్రెండ్ ఉన్నాడు మహాదేవ్, నేను ఎప్పుడు వచ్చినా నా అక్కచెల్లెళ్ళకి తక్కువ చేయనారనా, వాళ్ళని మంచిగా చూసుకుంటున్నా, వాళ్ళ దీవెనలే నన్ను కాపాడుతున్నాయి అన్నాడు తెలుసా. అంటే వాళ్ళ అమ్మ నాన్న లేరు, చనిపోయినరు. వాళ్ళ అక్క చెల్లెళ్ళకి ఎంత మంచిగా 5,000 10,000 ఇచ్చి ఒడిబియ్యాలు పోస్తాడట. వాళ్ళ దీవెనలే ఆ పిల్లగానికి మంచి సారి ఇప్పుడు కోటీశ్వరుడు ఆ పిల్లగాడు. అట్లా నేను కూడా చెప్పినా, నాకు మనవడో మనవరాలో ఉంటే మీకు మంచిగా 1000 1000 రూపాయలు చేతికి ఇస్తా చిట్టమ్మా, తెచ్చుకోండి మీరు చీరలని. మంచిగా నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఇచ్చేస్తాను, తెచ్చుకుంటారు వాళ్ళు. అంతే కదా. నేను అనుకున్నాను నా మనసులో, వాళ్ళ దీవెనలు ఎప్పుడు నాకు ఉండాలి. మా అమ్మ లాంటి అత్తమ్మ కూడా, ఆమె కూడా చల్లగా ఉండాలి ఎప్పటికైనా. కొంచెం మెత్తగైంది మనిషి, 80 ఏళ్ళు, ఆమె కూడా మంచిగా ఉండాలి. వాళ్ళ దీవెనలు ఎప్పుడు నాకు ఉండాలి. ఓకేనా? Bye friends, okay bye bye. మీకేం బోర్ వచ్చలేదు కదా? మంచి మాటలు చెప్పాను కదా. ఎగ్ పఫ్స్ అలాగైపోతాయి ప్లీజ్.
బాయ్.